Hi friends, welcome back to Ojasvi Creations. Tailoring course class ninety సిక్స్లో ఈరోజు నేను లాంగ్ బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ అండ్ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియోలో నేను twelve to fourteen years baby girl యొక్క మెజర్మెంట్స్ని చూపిస్తున్నాను. ఇక్కడ మనకి మెజర్మెంట్స్ అనేవి మాత్రమే ప్రతి ఒక్క సైజుకి చేంజ్ అవుతూ ఉంటాయి. మిగిలిన ప్రాసెస్ అంతా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. ఇక్కడ నేను twelve to fourteen years baby girl చూపిస్తున్నాను. మీరు మీకు ఏ సైజు వారికి కావాలనుకుంటే ఆ సైజు వారి యొక్క మెజర్మెంట్స్ని నోట్ చేసుకుని మీరు డయాగ్రామ్స్ అనేది డ్రా చేసుకోవచ్చు. థియరీ ప్రాసెస్ అంతా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. Long blouse for twelve to fourteen years drafting and measurements. Required fabric. మనం ఈ లాంగ్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవడం కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వన్ మీటర్ తీసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా వన్ మీటర్ తీసుకోవాలి. Next required measurements. మనం ఈ లాంగ్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ ఏ మెజర్మెంట్స్ అనేది కావాలో ఇప్పుడు చూద్దాం. బ్లౌజ్ యొక్క లెంత్ ట్వంటీ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని లెంత్ అనేది ట్వంటీ వన్ ఇంచెస్ తీసుకోవాలి. Shoulder thirteen inches. ఇక్కడ twelve to fourteen years baby గర్ల్స్కి షోల్డర్ అనేది ట్వెల్వ్ ఇంచెస్ ఉండొచ్చు, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉండొచ్చు, thirteen inches, maximum thirteen inches వరకు ఉంటుంది. థర్టీన్ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉండదన్నమాట ఫోర్టీన్ ఇయర్స్ గర్ల్స్కి. ఇక్కడ మీరు షోల్డర్ నోట్ చేసుకునేటప్పుడు మీరు ఎవరికి స్టిచ్ చేస్తున్నారు వారి యొక్క షోల్డర్ ఎంత ఉందో చూసుకుని మీరు ఇక్కడ నోట్ చేసుకోవాలి. Next arm round fifteen point five inches, chest round thirty inches, waist round twenty eight inches, hip round thirty two inches, front neck ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీరు ఫ్రంట్ నెక్ అనేది మీ చాయిస్, నెక్ లెంత్ ఎప్పుడు మన చాయిస్ మీద మనం పెట్టుకోవచ్చు. Next back neck two point five inches. Hand యొక్క లెంత్ షార్ట్ స్లీవ్స్ స్టిచ్ చేసుకుంటే హ్యాండ్ యొక్క లెంత్ అనేది మనం ఫోర్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఎల్బో స్లీవ్స్ని స్టిచ్ చేసుకుంటే హ్యాండ్ యొక్క లెంత్ అనేది ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. హ్యాండ్ యొక్క loose eleven inches, waist line thirteen inches, hip line eighteen inches. ఇక్కడ నేను చూపించిన ఈ మెజర్మెంట్స్ అనేది ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ బేబీ గర్ల్స్కి సరిపోతాయి. మీరు ఇంకే సైజ్కైనా స్టిచ్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, ఇక్కడ మీరు ఎవరికి స్టిచ్ చేసుకుంటున్నారో వారి యొక్క మెజర్మెంట్స్ని నోట్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వారి యొక్క చెస్ట్ రౌండ్ ఎంత ఉందో చూసుకొని చెస్ట్ రౌండ్ని మార్క్ చేసుకుంటారు. హిప్ రౌండ్ ఎంత ఉందో చూసుకుని హిప్ రౌండ్ని మార్క్ చేసుకుంటారు. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకుంటారు. మెజర్మెంట్స్ అనేది మార్క్ చేసుకుని వాటిని క్యాలిక్యులేషన్ చేసుకుని అప్పుడు మీ డయాగ్రామ్ని డ్రా చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది.
మనం ప్రతి సైజు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ సైజ్ మాత్రమే మారుతుంది, ప్రాసెస్ అంతా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. మీరు ఒక్కసారి థియరీ విని, నేను డయాగ్రామ్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, డయాగ్రామ్ని కూడా చూసుకుని మీరు ఏ సైజ్ వరకైనా మీరు ఓన్గా డయాగ్రామ్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ అనేది మనం ఎయిటీన్ ఇంచెస్ తీసుకుంటాం. బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది నైన్టీన్ ఇంచెస్ తీసుకుంటాం. బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ కన్నా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఎందుకు అంటే బ్యాక్ పార్ట్లో మనం జిప్పును కానీ హుక్ అండ్ I పట్టీని కానీ స్టిచ్ చేసుకుంటాం. దానికోసం ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం అన్నమాట. Next calculation, shoulder divided by two చేసుకోవాలి. ఇక్కడ మన షోల్డర్ ఎంత ఉంది, థర్టీన్ ఇంచెస్ కదా. థర్టీన్ డివైడెడ్ బై టూ చేసుకుంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. Next chest round divided by four, thirty divided by four seven point five inches. Next waist round divided by four, ఇక్కడ waist round twenty eight inches, twenty eight inches divided by four చేసుకుంటే seven inches. Next hip round divided by four, thirty two divided by four eight inches. Next arm round formula, chest round divided by five చేసుకోవాలి. ఇక్కడ chest round thirty inches divided by five చేసుకుంటే సిక్స్ ఇంచెస్ వచ్చింది. అంటే మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next neck width formula, chest round divided by twelve. ఇక్కడ chest round thirty inches divided by twelve చేసుకుంటే టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్. అంటే మనం ఇక్కడ నెక్ విత్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next arm hole curve formula, chest round divided by twenty four. ఇక్కడ మనకి chest round thirty inches divided by twenty four చేస్తే one point two five inches వచ్చింది. ఆర్మ్ హోల్ కర్వ్ కోసం మనం ఇక్కడ one point two five inches దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మెజర్మెంట్స్ని నోట్ చేసుకుని క్యాలిక్యులేషన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ క్యాలిక్యులేషన్స్ని యూజ్ చేసుకుని డయాగ్రామ్ అనేది ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. Long blouse for twelve to fourteen years front part drafting. ఇక్కడ మనం డ్రాఫ్టింగ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒకేసారి కూడా మనం కటింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే సపరేట్ సపరేట్గా కూడా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ని టూ ఫోల్డ్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్లో ఉన్నప్పుడు విత్ అనేది మనం నైన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ విత్ నైన్ ఇంచెస్ తీసుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ చూడండి, మన చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత వచ్చింది, ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. మన ఇక్కడ సీమ్ అలవెన్స్ ఎంత పెట్టుకున్నాం, one and half inches. Seven and half plus one and half nine inches. ఇక్కడ ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్లో ఉంది, అందుకే ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్ అని రాసుకుని విత్ నైన్ ఇంచెస్ అని తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపించాను చూడండి, front part width eighteen inches అని. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ అనేది మనం ఎయిటీన్ ఇంచెస్ తీసుకొని దాన్నే మనం సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాం. అందుకే విత్ డబల్ ఫోల్డ్లో ఉన్నప్పుడు నైన్ ఇంచెస్ ఉంది, ఓపెన్ చేసుకుంటే అది ఎయిటీన్ ఇంచెస్ అనమాట.
ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ సపరేట్గా డయాగ్రామ్స్ని డ్రా చేశాను. ఎందుకు అంటే మనకి బ్యాక్ నెక్ డిఫరెంట్గా ఉంటుంది కదా, ఆ నెక్ను కూడా మీకు ఏ విధంగా డ్రా చేయాలో చూపించడం కోసం నేను ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు సపరేట్గా డ్రా చేసుకున్నాను. ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చూద్దాం. ఇక్కడ మన బ్లౌజ్ యొక్క లెంత్ ట్వంటీ ఇంచెస్ కదా, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం లెంత్ అనేది ట్వంటీ వన్ ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మన లెంత్ అనమాట, బ్లౌజ్ యొక్క లెంత్ కోసం ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ మనం ఈ హాఫ్ ఇంచ్ మార్జిన్ని ఎందుకు తీసుకున్నామంటే మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండింటి యొక్క షోల్డర్స్ని జాయింట్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం ఈ హాఫ్ ఇంచ్ని మనం మార్క్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడు షోల్డర్స్ అనేది బ్యాక్ నెక్ డెప్త్ మీద డిపెండ్ చేసుకుని మార్క్ చేసుకుంటాం. కానీ ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెసే పెట్టుకుంటున్నాను. సో అందువలన ఇక్కడ షోల్డర్లో ఏ చేంజ్ చేయకూడదు అనమాట. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మనకి నార్మల్ నెక్కే కదా, సో అందువలన ఏ చేంజెస్ ఉండదన్నమాట. మన యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంటుందో అంతే తీసుకోవాలి. ఇక్కడ actual shoulder thirteen inches, thirteen divided by two చేస్తే సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను షోల్డర్ కోసం సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. మనం టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఈ పైన హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని కింద నుంచి టేప్ని పెట్టుకుని మీరు ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది మనకి సిక్స్ ఇంచెస్ వచ్చింది. సో మనం ఆర్మ్ హోల్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ముందుగా టేప్ని ఇక్కడ పెట్టుకుని సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఇది మనకి ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్లో మనం లోతుని తీసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం చూడండి. ఈ లైన్ నుంచి లోపలికి zero point seven five inch దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇంకొక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి కలుపుతూ ఇక్కడికి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోతును తీయడం కోసం ఈ విధంగా zero point seven five inches లోపలికి మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి మనం ఇప్పుడు చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత వచ్చింది మనం ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్.
సో మనం టేప్ని ఇక్కడ పెట్టుకొని ఫోల్డెడ్ సైడ్ నుండి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు ఈ కార్నర్లో మనం ఆర్మ్ హోల్ కర్వ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కర్వ్ కోసం కూడా మనం ఎంత పెట్టుకోవాలో క్యాలిక్యులేట్ చేసుకున్నాం, one point two five inch. అంటే ఈ కార్నర్లో మనం టేప్ని పెట్టుకుని one point two five inch దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా చిన్న లైన్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఇందులో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుంటాం. సిక్స్ ఇంచెస్లో మిడ్ ఎంత మనకి త్రీ, సో త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఇక్కడికి కలుపుతూ కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ వేస్ట్ రౌండ్ మార్క్ చేసుకోవాలి, హిప్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. అది ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే ఎక్కడ మార్క్ చేసుకోవాలా, ఇక్కడ ఇక్కడ అనేది మనకు తెలియదు. దానికోసం మనం ఇక్కడ వేస్ట్ లైన్ని హిప్ లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట. మనం వేస్ట్ లైన్ కోసం థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే స్కేల్ని ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ నుంచి థర్టీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి థర్టీన్ ఇంచెస్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఇది మన వేస్ట్ లైన్ అన్నమాట. ఈ వేస్ట్ లైన్లోనే మనం వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అదే విధంగా నెక్స్ట్ హిప్ లైన్ కూడా మార్క్ చేసుకోవాలి. హిప్ లైన్ కోసం ఎయిటీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే ఈ షోల్డర్ నుంచి టేప్ని పెట్టుకొని ఎయిటీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని ఆ ఎయిటీన్ ఇంచెస్ దగ్గర మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్ మీద మన హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకుంటాం. అందుకోసం ఇక్కడ ఈ విధంగా వేస్ట్ లైన్ని హిప్ లైన్ని డ్రా చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ వేస్ట్ లైన్ డ్రా చేసాం కదా, ఇక్కడ వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే వచ్చింది మనకి value seven inches. So seven inches దగ్గర మార్క్ చేసుకున్నాను. చూడండి, టేప్ని ఇక్కడ పెట్టుకొని సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అదే విధంగా హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎయిట్ ఇంచెస్, టేప్ని ఇక్కడ పెట్టుకొని ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కిందను కూడా మనం ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కిందకి కలుపుతూ మనం స్కేల్ని యూజ్ చేసుకుని ఆ లైన్స్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సీమ్ అలవెన్స్ తీసుకోవాలి. సీమ్ అలవెన్స్ అనేది మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, టూ ఇంచెస్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను one and half inch seam allowance తీసుకున్నాను. అంటే ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా ఇక్కడ వరకు మార్క్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్ నుంచి ఇక్కడ కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అండ్ ఇక్కడ కిందన మనం ఈ లాంగ్ బ్లౌజ్కి ఏం చేస్తాం, సైడ్లో కట్స్ పెట్టుకుంటాం. ఆ కట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ కట్స్ యొక్క మార్జిన్ అనేది మనం వన్ ఇంచే తీసుకుంటాం అనమాట. చూడండి, ఆ కట్స్ ఎక్కడ వేసుకుంటాం అంటే ఈ కింద నుంచి హిప్ రౌండ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు కట్స్ అనేది వేసుకుంటాం. సో అక్కడ వరకు మనం సీమ్ అలవెన్స్ అనేది వన్ ఇంచే తీసుకోవాలి. అంటే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ దగ్గర, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని లైన్స్ని డ్రా చేసుకుంటాం. చూసారా, ఇక్కడ మనకి సీమ్ అలవెన్స్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. ఇక్కడ సీమ్ అలవెన్స్ వన్ ఇంచే వచ్చింది. ఎందుకు అంటే ఇక్కడ మనం కట్స్ని పెట్టుకుంటాం. కట్స్ని పెట్టుకునేటప్పుడు సీమ్ అలవెన్స్ వన్ ఇంచే తీసుకుంటాం. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో టేప్ని పెట్టుకొని ఇక్కడ నుంచి పైకి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం నెక్ విత్ ఎంత క్యాలిక్యులేట్ చేసుకుంటే టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. కానీ ఇక్కడ neck width two point five inches దగ్గర మార్క్ చేసుకుంటే shoulder six and half inch ఉంది. సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్లో నుంచి two and half inch minus చేసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ వస్తుంది. అంటే మనకి ఇక్కడ షోల్డర్ అనేది కొంచెం పెద్దగా అనిపిస్తుంది అనమాట. నాకు షోల్డర్ అనేది పెద్దగా వద్దు, కొంచెం తగ్గించుకోవాలి అనుకుంటున్నాను. అంటే నెక్ విత్ని అప్పుడు పెంచుకోవచ్చు మనం. నేను ఒక నెక్ విత్ని ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుందాం అనుకుంటున్నాను. కానీ ఇక్కడ నెక్ విత్ని మీరు పెంచుకునేటప్పుడు డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి డైరెక్ట్గా మార్క్ చేయకుండా షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకున్నారు చూడండి, దాని మీద మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుంటే అప్పుడు షోల్డర్స్ అనేది జారిపోకుండా ఉంటాయన్నమాట. అంటే నెక్ విత్ కోసం మార్క్ చేసుకునేటప్పుడు మామూలుగా అయితే neck width two and half inch ఇక్కడ చూడండి ఇక్కడికే ఉంది, కానీ నేను ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుందాం అనుకుంటున్నాను. సో ఏం చేశానంటే ఇక్కడ నేను షోల్డర్ స్లోప్ని చిన్న కర్వ్ డ్రా చేశాను చూడండి, ఇక్కడ కిందకు వచ్చింది. ఇక్కడ త్రీ ఇంచ్ మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా నేను నెక్ విత్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ లెంత్ అనేది నేను ఇక్కడ ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకుంటాం. ఈ స్క్వేర్ బాక్స్ లోపల మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం షోల్డర్ స్లోప్ని డ్రా చేయాలి. షోల్డర్ స్లోప్ కూడా డ్రా చేసుకునేటప్పుడు మనం బ్యాక్ నెక్ డెప్త్ మీద డిపెండ్ చేసుకుంటాం. బ్యాక్ నెక్ అనేది ఇక్కడ నేను డీప్ నెక్ పెట్టుకోవట్లేదు కాబట్టి షోల్డర్ స్లోప్ అనేది ఆర్మ్ హోల్ సైడ్ డ్రా చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఈ పాయింట్ని కలుపుతూ ఈ విధంగా స్లైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి షోల్డర్ స్లోప్. ఈ విధంగా మనం లాంగ్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ డ్రాఫ్టింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Long blouse for twelve to fourteen years back part drafting.
ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఎందుకు అంటే బ్యాక్ పార్ట్లో మనం ఇక్కడ ఒక హుక్ అండ్ I పట్టీ కోసం మార్జిన్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. అంటే హుక్ అండ్ I పట్టి మార్జిన్ హాఫ్ ఇంచ్, ఇక్కడ చెస్ట్ రౌండ్లో fourth part seven and half inch, seam allowance one and half inch, ఇవన్నీ కలిపితే నైన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. సో బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను ఎప్పుడు ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్లో ఉన్నప్పుడు. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లో ఏమీ డిఫరెన్స్ ఉండదు, మొత్తం అంతా ఒకే విధంగా ఉంటుంది. జస్ట్ మన నెక్ దగ్గర మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఆర్మ్ హోల్ దగ్గర కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఆర్మ్ హోల్లో కూడా ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాం అంతే, మిగిలినదంతా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. అందువలన మీరు బ్యాక్ పార్ట్ మీద ముందుగా ఈ హాఫ్ ఇంచ్ని హుక్ అండ్ I పట్టీ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుని ఆ బ్యాక్ పార్ట్ మీద మీరు ఫ్రంట్ పార్ట్ని పెట్టేసుకోవచ్చు అనమాట. పెట్టుకునేటప్పుడు కూడా ఈ హాఫ్ ఇంచ్ ఉంది చూడండి హుక్ అండ్ I పట్టి మార్జిన్, దీన్ని లీవ్ చేసుకుని దీని పైన పెట్టుకొని మొత్తం మీరు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి డ్రాఫ్టింగ్ చేసేసుకోవచ్చు. చేసుకున్న తరువాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకుని అప్పుడు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ని సపరేట్ సపరేట్గా మనం కట్ చేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు నేను మొత్తం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. Same shoulder six and half inches, arm hole six inches, chest రౌండ్లో fourth part seven and half inch, waist రౌండ్లో ఫోర్త్ పార్ట్ సెవెన్ ఇంచ్, ఇక్కడ హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎయిట్ ఇంచ్. మొత్తం అంతా ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు మీకు ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో అంతా ఒకే విధంగా ఉంది. ఇక్కడ ఓన్లీ బ్యాక్ నెక్ ఒక్కటే మారింది. ఆ బ్యాక్ నెక్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ నెక్ విత్ అనేది ఫ్రంట్ పార్ట్లో కూడా త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్లో కూడా త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఈ విధంగా త్రీ ఇంచెస్ పెట్టుకుని బ్యాక్ నెక్ లెంత్ అనేది ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకుని ఆ స్క్వేర్ బాక్స్లో రౌండ్ షేప్ని డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ మోడల్ని పెట్టుకుంటున్నాం అనమాట. దానికోసం ఏం చేయాలంటే ముందు నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ లెంత్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నెక్ విత్ త్రీ ఇంచెస్, పైన త్రీ ఇంచ్ తీసుకున్నారు కదా, కిందన త్రీ ఇంచెస్ తీసుకుని ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మధ్యలో ఉంది కదా ఈ బాక్స్ షేప్, ఇందులో మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ డ్రాప్ షేప్ పెట్టుకోవచ్చు, లేకపోతే డైమండ్ నెక్ డ్రా చేసుకోవచ్చు, పాట్ నెక్ డ్రా చేసుకోవచ్చు, ఏ నెక్ షేప్ అయినా మీరు డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ నెక్ మోడల్ని డ్రా చేసుకుంటున్నాను. ఈ నెక్ షేప్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనం ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ లెంత్ ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకుందాం.
ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా. సో ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. మనం ఏం చేయాలంటే ఈ పై నుంచి త్రీ ఇంచెస్ దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకుంటాం. పెట్టుకొని ఈ కార్నర్ నుంచి ఇక్కడ కలుపుతూ ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. చిన్ని కర్వ్ షేప్ అనమాట. ఇలా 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 ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఇక్కడ ఈ విధంగానే స్ట్రైట్ లైన్ ఉంచేస్తాం, అంతే. ఈ విధంగా మనం ఈ నెక్ షేప్ని డ్రా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుంటాం. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది కూడా చేసుకోవాలి. చూసారు కదా friends, twelve to fourteen years baby గర్ల్కి లాంగ్ ఫ్రాక్ని స్టిచ్ చేసుకోవాలి అంటే ఏ ఏ మెజర్మెంట్స్ తీసుకోవాలి, వాటిని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, డయాగ్రామ్స్ అనేది ఏ విధంగా డ్రా చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ థియరీ అంతా సేమ్ ఒకే విధంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. మీరు ఏ సైజ్ స్టిచ్ చేసుకోవాలన్నా ఈ మెజర్మెంట్స్లో చేంజ్ చేసుకుని డయాగ్రామ్స్ని ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ లాంగ్ బ్లౌజ్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.